Cauliflower కొమ్ములతోని పచ్చడి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం కాలి్ఫ్లవర్ కొమ్ములు మనం అలా తీసుకొని, ఇది కాలి్ఫ్లవర్ వాడకంట మన కర్రీకి దేనికైనా వాడుకుంటాం కదా, ఇది కాలి్ఫ్లవర్ పచ్చడి కూడా చేస్తున్నాను. కానీ ఇప్పుడు నేను కాలి్ఫ్లవర్ కొమ్ముల పచ్చడి చూపిస్తున్నాను. రోటి పచ్చడిలాగా మనం ఏ విధంగా చేసుకోవాలో చూడండి. ఇప్పుడు కాలి్ఫ్లవర్ నుంచి మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం కాలి్ఫ్లవర్ కొమ్ములు కావాలి మనకి, అవి కాడలు, దాంతో ఎండుమిరపకాయలు, నల్ల మినపప్పు తీసుకోవాలి. తీసుకొని ప్యాన్లోనే ఆయిల్ వేసుకున్నాను అండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మనకి ఆ కాడలు తక్కువే ఉన్నాయి కాబట్టి ఒక 7-8 ఎండుమిరపకాయలు సరిపోతాయి. దాంతో మనం నల్ల మినపప్పు ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. 2 స్పూన్స్ అది వేసుకున్న తర్వాత దీనికి చింతపండు కూడా కావాలి, పచ్చిశనగపప్పు కూడా కావాలి. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుంటామండి. ఇది 2 స్పూన్స్ తీసుకున్న తర్వాత మనం జస్ట్ ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఇది ఒక్క మినిట్లోనే వేగిపోతాయి. అది వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి ఎండబెట్టి కొంచెం ఆరబెట్టాను, వాటర్ లేకుండా ఆరబెట్టిన కాడలు వేసేస్తాం. జస్ట్ 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేయాలి. చూసారు కదండి, అయిపోయింది. కనబడుతుందా? చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని జస్ట్ మనం ఫ్రై అంటే గట్టి మనం ఎక్కువగా వేపాల్సిన లేదు. ఈ విధంగా ఫ్రై అయ్యింది కదా, ఇందాక ఆఫ్ చేస్తాను. ఈ విధంగా మనం దీంట్లోని చింతపండు వేసుకోవడమే. దీని చింతపండు రసం కూడా ఏం తీయాల్సిన లేదు. ఇందులో చింతపండు వేసుకున్న తర్వాత salt వేసుకుంటాం. దీనికి తగినంత salt వేసుకుంటే కచ్చబచ్చగా మనం టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కాలి్ఫ్లవర్
సాల్ట్ సరిపోద్దా?
కొమ్ముతో పచ్చడి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఒక్క 2 మినిట్స్ మనం ఇది మిక్సీ చేసుకొని తెచ్చుకోవాలి.
పిచ్చి మొక్కల పచ్చడి,
ఈ విధంగా కచ్చాబచ్చాగా ఆడుకున్న పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఒకసారి
కనబడుతుందా?
రోడ్డు పచ్చడి
రోటి పచ్చడి లాగా రెడీ అవుతుంది. కొంచెం మనం కచ్చాబచ్చాగా ఆడుకుంటే.
కానీ కాదు, గ్రైండర్ పచ్చడి.
ఇప్పుడు చూడు, నేను తింటాను పెట్టు ఫేస్.
ఇక ఫేస్ పెడుతున్నా.
చాలా టేస్టీగా ఉంది. దోశలతోని, అన్నంతో, రైస్తో చాలా బాగుంటుందండి. ఇడ్లీతో మీరు చేసి ఒకసారి ట్రై చేయండి. కాల్షియం ఉంటుంది దీంట్లో, మనం మంచి ఆరోగ్యకరమైన పచ్చడి. Subscribe my channel Sridevi Trendy Ideas.